Hi friends, welcome to my YouTube channel. నేను మీ మదన్. ఇప్పుడు మనం Srikakulam జిల్లాలోని Tekkali మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన శ్రీ అలివేలు మంగ శ్రీ గోదాదేవి సమేత శ్రీ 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 వైభవ వేంకటేశ్వర స్వామి దేవాలయం వద్దకు వచ్చాం. ప్రస్తుతం ఈ దేవాలయానికి సంబంధించిన ప్రతిష్ట కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నెల 19 నుంచి 21వ తేదీ వరకు ఈ ఆలయానికి సంబంధించిన ప్రతిష్ట మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. శుక్రవారం వివిధ పూజా కార్యక్రమాలు, శనివారం క్షీరాదివాసం, విశేష పూజలు, అభిషేకాలు, మంగళాశాసనం తదుపరి కార్యక్రమాలు నిర్వహించారు. ఆదివారం విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలు చాలా ఘనంగా నిర్వహించారు. Tekkali మండల కేంద్రంలోని పట్టు మహాదేవి కోనేరు పక్కన నిర్మించిన ఈ దేవాలయం చాలా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఈ ఆలయం నుంచి 2 కిలోమీటర్ల దూరంలో రావివలస ఎండల మల్లికార్జున స్వామి దేవాలయం ఉంది. ఆ ఆలయానికి సంబంధించిన వీడియోను కూడా నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching. Thank you.